అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
మీరేమో ప్రైవసీ అంటారు, ఊళ్ళో పక్క వాళ్ళ విషయాలు పట్టించుకోలేదనుకోండి పొగరనుకుంటారండి. అంతెందుకు, ఊళ్ళలో మన విషయాల కంటే పక్క వాళ్ళ విషయం మీద ఫోకస్ ఎక్కువ.
ఏ ఊరు మీది?
రాజమండ్రి ఉంది కదండి.
ఓ రాజమండ్రియా?
కాదండి, కాకినాడ ఉంది కదండి.
ఓ కాకినాడ.
కాదండి, రాజమండ్రికి కాకినాడ మధ్యన ముల్లంగి. పచ్చటి పొలాలు, పొడగాటి చెట్లు, అటు సైడ్ కాకినాడ కాజాలు, ఇటు సైడ్ పూతరేకులు. అందరూ కూడా ఎంత మంచి మనుషులు అంటే బా, విలేజెస్ are pure అండి.
మరంత బ్రహ్మాండమైన లైఫ్ వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మరి మీరు రాయనంటే చెప్తానండి.
రాయన్లే, చెప్పు.
బ్యాడ్ టైము ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడ్ నుంచి వస్తుందండి. నాకేమో
కానీ లివర్ అలా కాదు కదరా, తాగి పాడు చేసుకోకరా.
ట!
కామాచి కామాచి మీ నచ్చి కాకపోతే కామాచి. ఏంటి వీడు ఎలా ఉన్నాడు?
దారిలో వచ్చేటప్పుడు గుడి దగ్గర మీనాక్షిని చూసాను రా.
మీనాక్షి.
మీనాక్ష ఏమని చెప్పిందా? ఎలా ఉంది?